Welcome to V triple nine news. రెచ్చగొట్టి అబాసు పాలు కావద్దు. ఎమ్మెల్యే శిరీషకి Seediri Appalaraju mass class warning. Palasa M L A Gouthu శిరీషకు మాజీ మంత్రి సీదిరి మాస్ క్లాస్ వార్నింగ్ ఇచ్చారు.
శ్రీకాకుళం జిల్లా రెచ్చగొట్టి అబాసుపాలు కావద్దు. ఎమ్మెల్యే శిరీషకు Seediri Appalaraju mass class warning. Palasa M L A Gouthu శిరీషకు మాజీ మంత్రి సీదిరి మాస్ క్లాస్ వార్నింగ్ ఇచ్చారు. సోమవారం సాయంత్రం ప్రగతి భవన్లో విలేకరులతో మాట్లాడుతూ గడిచిన నాలుగు రోజులుగా పలాస నియోజకవర్గంలో రాజకీయ ఆరోపణలు, ప్రత్యారోపణలు జోరందుకున్న నేపథ్యంలో నియోజకవర్గ ప్రజల అవగాహన కోసం వాస్తవాలు తెలియపరిచేందుకు విలేకరుల సమావేశం ఏర్పాటు చేశానని ఆయనే అన్నారు. శిరీష భాష, ఆమె యాటిట్యూడ్ ఇవన్నీ చూస్తుంటే రోత పుట్టిస్తున్నాయి. కేవలం గడిచిన ఏడాదిలో తనపై ఏడు ఎఫ్ఐఆర్లు కేసు నమోదు చేశారని, అయినా బెదిరేది లేదని అన్నారు. వైకాపా ఐదేళ్ల పాలనలో కేసు పెట్టలేదు. ఉజ్జుడు మెట్ట యజమానులు ఎవరు పార్టీలో ఉన్నారు గ్రహించాలని నల్ల బొడ్లూరుపై వాస్తవాలు వక్రీకరించి వ్యవహరిస్తున్నారు. ఆరు మాసాల క్రితం భార్యాభర్తల వివాదములు తలదూర్చి పార్టీ ఫండ్ కింద పాతిక లక్షల రూపాయలు అడగడం నిజం కాదా? ఇసుక వాహనాలకు స్టిక్కర్లు అతికించి మూడు నుంచి ఐదు వేలు వసూలు ఎవరి పుణ్యం? అలాగే తోపుడు బండ్లు వారి వద్ద ఆ స్థలంలో పార్కింగ్ చేసిన యజమానుల నుంచి వసూళ్లు మాటేమిటి? వ్యవస్థను భ్రష్టు పట్టిస్తుంటే ప్రతిపక్షంగా నిలదీసే బాధ్యత మాది. నేను మాట్లాడటం మొదలు పెడితే నిద్రలేని రాత్రులు గడపవలసి వస్తుంది. స్థాయిని పెంచుకో, నియోజకవర్గ అభివృద్ధికి పోటీపడు. కూటమి ప్రభుత్వంలో ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తే హర్షిస్తానని, వ్యక్తిగత విమర్శలు చేస్తే సహించేది లేదు.
ఇంత నీచంగా, ఇంత నీచమైన రాజకీయాలు నేను అనుకోవడం మేము చేయలేకనే ఓడిపోయామనుకుంటున్నాను. మీరు ఒకసారి గమనించండి, నిన్న కానీ మొన్న కానీ ఆవిడ మీడియా ముందుకు వచ్చి నీతులు మాట్లాడుతూ ఉన్నారు. ఆ నీతులు మాట్లాడే క్రమంలో కూడా ఆవిడ మాట్లాడినటువంటి వాయిస్ ఒకసారి మీకు వినిపిస్తాను. ఇది day before yesterday press meet, నిన్న కాక మొన్న పెట్టినటువంటి ప్రెస్ మీట్. ఆవిడ ఫేస్బుక్ అకౌంట్ నుంచి
మాజీ పశు అప్పలరాజు గారు పాపం గత
నుంచే తీసి ఈరోజు మీకు చూపిస్తా ఉన్నాను నేను. ఆవిడ భాష, ఆవిడ యొక్క ఏమనుకుంటారో మరి, ఆవిడ సంస్కారం మీ అందరికీ ఒకసారి ఆవిడ అందమైనటువంటి భాషా ప్రావీణ్యం ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను.
కాలంలో ఏమి చేయలేక ఈరోజు స్టోరీ రాయించారు. ముందుగా సాక్షికి, సాక్షి ఛానల్కి, సాక్షి యాజమాన్యానికి, మాజీ పశువు అప్పలరాజు గారికి ధన్యవాదాలు చెప్తున్నాను.
మాజీ పశువు అప్పలరాజు గారికి నేను అడుగుతున్నాను, నేను సాక్షి మీడియాలో ఆవిడ మీద వాళ్ళ ఆయన మీద ఒక వార్త వచ్చింది. వాస్తవంగా అవన్నీ వాస్తవాలే, నేను పూర్తిగా వినలేదు కానీ మా వాళ్ళు చెప్పారు. వాళ్ళ కలెక్షన్ల గురించి, వాళ్ళ అనుచరుల కలెక్షన్ల గురించి, వాళ్ళ ఆయన దందాల గురించి, ఇంకోటి ఇంకోటి సాక్షి సాక్షి మీడియాలో ఒక వార్త వచ్చింది, దానిపైన ఆవిడ మాట్లాడింది అని. నీకు చేతనైతే నీకు చేతనైతే సాక్షి మీడియాలో వచ్చినటువంటి కథనాన్ని ఖండించు. మరి నన్నెందుకు మధ్యలోకి లాగుతున్నావు? మధ్యలోకి లాగడమే కాకుండా నీకున్నటువంటి ఒక దరిద్రమైనటువంటి ఒక పొగరానాలో బలుపనాలో ఇంకేమనాలో కానీ నీకున్నటువంటి ఒక దరిద్రమైనటువంటి ఆ బలుపు, దానిలో భాగంగా నన్ను పశువు అనడం, ఒకసారి కాదు అనేక సార్లు పశువు అనడం, సైకో అనడం, మా నాయకుడికి సైకో అనడం, ఇవన్నీ కూడా మనందరం చూసాం. మళ్ళీ యథాలాపంగా ఆవిడ అదే మళ్ళీ మాజీ పశువు. ఏంటి పశువు నాకు అర్థం కాదు. What are you up to in front of me? వాటి కోసం పంచాం, వాటి గురించి మాట్లాడు. సాక్షి మీడియాలో కథనం వస్తే సాక్షి మీడియాకు సంబంధించి నువ్వు ఖండనివ్వు. సాక్షి మీడియాలోకే పిలిచి ఇదిగోవా మీరు ఇలా చేశారు, నేను తప్పు చేయలేదని నువ్వు ఖండనివ్వు. నీకు నీకెవరైనా ఇందులో సైకో అన్నారా? అసలు ఎందుకు అనకూడదు నేను సైకో? నీ మాటలు వింటే ఎవరికైనా అనిపిస్తుంది సైకోరా బాబు ఈవిడ అని చెప్పి ఎవరికైనా అనిపిస్తుంది. మీ ఇంట్లో వాళ్ళకి నువ్వు మాట్లాడిన మాటలు చూపించు, మీ అమ్మకి మీ నాన్నగారికి చూపించి, నాన్నారు నాన్నారు ఇదిగోండి నేను మాట్లాడాను ప్రెస్ మీట్, నా మాటలు వినండి అని నువ్వు చూపించు. చాలా బ్రహ్మాండంగా మాట్లాడేవమ్మని మీ నాన్నగారు కానీ మీ అమ్మగారు కానీ నీకంటే నేను రాజకీయాలు మానేస్తాను. ఎందుకమ్మా భాష అలాంటి మాటలు ఎందుకు మాట్లాడతావు? గౌరవంగా మాట్లాడా నీకంటే చెప్పు నువ్వు మాకు.
మీ నాన్నగారు ఖచ్చితంగా అంటారు, ఎందుకమ్మా అలాంటి భాష మాట్లాడుతూ గౌరవంగా మాట్లాడాలని అంటారు. నీకేదో వేధించేశారు. ఏంటి వేధించారు? మీ గవర్నమెంట్ వచ్చి వన్ ఇయర్ అయింది. ఈ వన్ ఇయర్లో నా మీద ఏడు ఎనిమిది ఎఫ్ఐఆర్లు వేశారు. నేను చేసిన తప్పేంటి? నీ మీద ఒక ఎఫ్ఐఆర్ ఉందా? నువ్వు నీ డ్రామా కంపెనీ దొంగ ఏడుపులు ఏడ్చుకుని డ్రామాలు వేస్తావు నువ్వు. మేము ఏ రోజు అనలేదే ఎనిమిది ఎఫ్ఐఆర్లు వేస్తారు ఓ బాబు అని చెప్పి మేము యాక్షన్ చే ఓవర్ యాక్షన్ చేయలేదే. మేము ధైర్యంగానే ఎదుర్కొంటాం. ఎనిమిది కాదు పద్దెనిమిది, పద్దెనిమిది కాదు ఎనభై కేసులు పెట్టినా సరే ఇదివరకే చెప్పాం. ఒక ఆబ్జెక్ట్ కోసం రాజకీయాల్లోకి వచ్చిన వాళ్ళు under any circumstances object D deviate అయ్యే పరిస్థితి ఉండదు.